Friends, welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. రాష్ట్రంలో తీవ్ర ఉద్రిక్తత, పలువురికి గాయాలని అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. విజయవాడలో ఉద్రిక్తత, పలువురు అంగన్వాడీలకి గాయాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తమ డిమాండ్ల పరిష్కారం కోసం గత కొద్ది రోజులుగా నిరసనలు అయితే చేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలు. అయితే ఈ క్రమంలోనే కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునివ్వగా సిపిఎం తదితర సంఘాలు అయితే కనుక వారికి మద్దతునైతే ప్రకటించాయి. అయితే ఈ ముట్టడికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి పోలీసులు అయితే తెలిపారు. అయినా కూడా విజయవాడలో కలెక్టరేట్ను ముట్టడించేందుకు వారు ముందు దూసుకొచ్చారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పలువురు అంగన్వాడీలకి గాయాలయ్యాయి. మరికొందరు స్పృహ కోల్పోయి కింద పడిపోయారు. అంగన్వాడీల నిరసనకు మద్దతుగా నిలిచిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావుతో సహా పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా అక్కడ జరిగిన తోపులాటలో బాబురావు కూడా గాయాలయ్యాయి. ప్రస్తుతం అంగన్వాడీల అరెస్టులు కొనసాగుతున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన కలెక్టరేట్ ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో అంగన్వాడీలను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. కొంతమంది పోలీసుల నుంచి తప్పించుకొని కలెక్టరేట్ల ముట్టడికి వెళ్లిన అంగన్వాడీలపై కాకీలు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్తున్నారు. పలువురు అంగన్వాడీలు కళ్ళు తిరిగి పడిపోయినప్పటికీ కనికరం చూపించకుండా ఈడ్చుకెళ్లినట్లయితే గనక తెలుస్తోంది.